ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం, రేపు ఇరవయో తారీఖు మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావలి ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలికి రానున్నారు. ఆ కార్యక్రమం గురించి తెలియజేయడానికి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు ఎన్నికలు సమీపించే కొద్దీ నాయకుల్లో, ముఖ్యంగా నిన్నటిదాకా అధికార పార్టీలో ప్రకంపనలు స్టార్ట్ అయ్యాయి. నెల్లూరు జిల్లాలో అయితే ఏ ఒక్క నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీ నిల తరపున నిలబడి గెలిచే సత్తా లేక, ప్రజల దగ్గరికి పోలేక వైఎస్ఆర్ పార్టీ నాయకులని, వైఎస్ఆర్ పార్టీ నాయకుడైన మా నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్రను చూసి ప్రజల్లోకి పోయి ఏమని సమాధానం చెప్పాలో తెలియక ఈరోజు మళ్ళీ కూడా ప్రజల్ని మోసం చేయడానికి రకరకాల కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నారు. ఏదైతే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు అనేక తప్పుడు వాగ్దానాలు, ప్రజలకి ఎలాంటి మేలు చేయకుండా అన్ని అబద్ధాలే చెప్పి మరలా వాటిని ప్రజల మీద రుద్దటానికి ఒక కార్యక్రమంగా, ముఖ్యంగా కావలి మీద, కావల్లో కూడా ఈరోజు క్యాండిడేట్ని డిక్లేర్ చేసిన దుస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందంటే తెలుగుదేశం పార్టీ మీద ప్రజలకి ఎలాంటి విశ్వాసం ఉందో తేలిపోయింది. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. ప్రజల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరి వర్గానికి మేలు చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాడని, అదేవిధంగా ఏవైతే అవినీతి అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారో వాళ్ళ సంగతి కూడా ఖచ్చితంగా చూస్తామని ఇరవై తారీఖు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దానికి సంబంధించిన పూర్తి వివరాలు, ప్రజలకు ఎలాంటి మేలు చేయాలో అవన్నీ చెప్తారు. శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఇద్దరిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది.
దానికి సంబంధించి పూర్తి సమాచారం మా ఫ్లోర్ లీడరు నారాయణ గారు తెలియజేస్తారు.
రాబోయే ఏప్రిల్ పదకొండో తారీఖు ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర YSRCP అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవయో తారీఖు ఉదయం పది గంటలకి మన స్థానిక ట్రంక్ రోడ్లో పొట్టి శ్రీరాములు బొమ్మ వద్ద గల సెంటర్ నందు చాలా భారీ బహిరంగ సభ జరగబోతూ ఉంది. కాబట్టి పట్టణ నియోజకవర్గ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు, మహిళా సోదరులు, రైతులు, విద్యార్థులు, మేధావులు, మహిళలు అందరూ కూడా, YSRCP కార్యకర్తలు అందరూ కూడా వేలాది మంది పాల్గొని ఈ యొక్క మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉపన్యాసంలో ఆయన యొక్క బహిరంగ సభలో పాల్గొనాలని కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా రెండోసారి YSRCP అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అలాట్ చేసినటువంటి మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో మీరందరూ కూడా గెలిపేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈరోజు అందరూ చూస్తూనే ఉన్నారు, మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు అకాల మరణం చెందారు. వారు వారిని హత్య చేయడం జరిగింది హత్య చేయడం జరిగింది ఆ హత్యను కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి చుట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఈ నాయకులు, ఇటువంటి నాయకులు ఈరోజు మనకి ఏర్పడ్డారంటే మన రాష్ట్ర దౌర్భాగ్య స్థితి. వాళ్ళ కుటుంబ సభ్యుల మీదనే చేయాలని అటువంటి వ్యక్తులు ఈరోజు ఈ తెలుగుదేశంలో ఉన్నారంటే మనం అందరం కూడా చాలా బాధపడాల్సిన విషయం. అది కూడా కాకుండా రేపు రాబోయే ఎలక్షన్లో మన ఎంపీకి అభ్యర్థిగా మన పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారుని ఇక్కడ తెలుగుదేశం నుంచి మన పార్టీకి రావడం జరిగింది. వారిని ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా కూడా నిలబెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ సోమిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక నిజాయితీపరుడుగా, ఒక మగసిరి మగవాడుగా ఈరోజు ఆయన పార్టీలో టికెట్ ఇచ్చినా కానీ వద్దని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అపేక్షతో, YSRCP పార్టీ మీద ఉండే అభిమానంతో ఈరోజు ప్రజలు అందరూ కూడా మెచ్చుకున్నారనే ఉద్దేశంతో ఆయన ఈ పార్టీకి రావాలని వచ్చాడు. కానీ మీలాగా ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలని ఇక్కడ YSRCP గెలిచిన తర్వాత కొన్నటువంటి దాఖలాలు లేవు. మొగసిరిగా ముందరే వచ్చాడు కాబట్టి ఆయన మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఈరోజు అక్కడ రోలర్లో వదులుకొని ఇక్కడ అసెంబ్లీకి, పార్లమెంట్కి నిలబడుతున్నందుకు మేమందరం కూడా సంతోషపడుతున్నాం. రాబోయే ఎలక్షన్లో మన శాసనసభ్యులు రెండో దఫా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అత్యధిక మెజార్టీతో, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపిస్తారని కోరుకుంటూ రేపు ఇరవయో తారీఖు ఉదయం పది గంటలకి పొట్టి శ్రీరాములు బొమ్మ ట్రంక్ రోడ్డు నందు గల సెంటర్ నందు భారీ బహిరంగ సభకు అందరూ వేలాది మంది పాల్గొనాలని కోరుకుంటూ.
మనకి పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మరొకసారి మన ప్రీతమ నాయకులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా నిన్ననే ప్రకటించడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తదితర నాయకులు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఆదాల ప్ర ప్రభాకర్ రెడ్డి గారి రాజకీయ రంగ ప్రవేశమే హీరోయిజం, హీరోగానే వచ్చాడు ఆయన. ఆ రోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు మకుటం లేని నాయకుడిగా ఉన్నారు ఈ కావలి నియోజక అల్లూరు నియోజకవర్గంలో. ఆ రోజు కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఢీకొనడానికి సరైన వ్యక్తి లేనప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి అక్కడ పోటీ చేయడం జరిగింది. తరువాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆయన మంచి ఫామ్లో ఉన్నప్పుడే ఆయన మీద ఛాలెంజ్ చేసి ఆయన మీద పోటీ చేసి రెండుసార్లు తరిమి తరిమి కొట్టినంత పనిచేసిన పని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని జిల్లాలో పెద్ద ఎందుకు పనికిరాని వ్యక్తిని చేసిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. తర్వాత తెలుగుదేశంలో చేరడం, తెలుగుదేశంలో ఎంపీగా పోటీ చేయడం, ఆయనకి జరిగిన అవమానాలు ఎన్నో జరిగాయి. వాటన్నిటిని ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు మనస్ఫూర్తిగా మా రాజమోహన్ రెడ్డి గారు, మా మాజీ ఎంపీ గారు రాజమోహన్ రెడ్డి గారి పిలుపు మేరకే ఈ పార్టీలోకి చేరడం, రాజమోహన్ రెడ్డి గారి ప్రతిపాదన మేరకే ఈరోజు ఎంపీగా పోటీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, దయచేసి ఈ క్లారిఫికేషన్ అందరూ గుర్తుంచుకోవాలా. మీ అందరికి కూడా తెలుసు ఈ పరిస్థితులు. కాబట్టి రాబోయే ఎలక్షన్లో రాజమో మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి
JAGAN JAGAN.
శాసనసభకు, పార్లమెంటుకు మనం మన కావలి నియోజకవర్గం తరపున పంపించుకుందాం.